అందుకనే యేసుప్రభు వారు అన్నారు కదా, అపోస్తుల కార్యం ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వచనం ఉంది అండి ఒకసారి. అయినను పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తి నొందుదురు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటను భూదిగంతముల వరకును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మీరేం పొందుతారన్నాడు ఆయన? శక్తి పొందుతారు. శక్తి పొందితే యుద్ధాలు చేస్తారు, గొడవలు పెడతారు, బలాన్ని చూపిస్తారని చెప్పలా. ఆయన అన్నాడు, పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మరి ఏం చేస్తారట? సాక్షులుగా నిలబడతారట. ఎలా నిలబడతారట చెప్పండి? రైట్. సాక్ష్యం చెప్పమంటే పిరికితనం, సువార్త చెప్పాలంటే పిరికితనం. నీకున్న డౌట్ ఏంటో చెప్పమంటావా? నేను సువార్త చెబితే ఎవడింటాడు? నా పరిస్థితి బాగోలేదు కదా, నా కుటుంబం బాగోలేదు కదా, ఎదుటివాడు వ్యతిరేకిస్తే ఏం చేయాలి, ఎదుటివాడు తిడితే నేనేం చేయాలి, ఇలాంటి పిరికితనం అంతా మనం కలిగి ఉన్నాం బిడ్డారు. ప్రభు అంటాడు, ఇలాంటి పిరికితనం కలిగిన వారుగా మనం ఉన్నామంటే మనలో పరిశుద్ధాత్మ లేడు. పరిశుద్ధాత్మ మనలోనికి వచ్చినప్పుడట దేవుడట ధైర్యము దయచేస్తాడట. స్టెఫను యూదులందరికీ సువార్తను ప్రకటిస్తుంటుంటే వారు అడిగిన ప్రతిదానికి ఈ స్టెఫను ఈ స్టెఫను ఆయన సమాధానం ఇస్తుంటుంటే బైబిల్లో ఒక మంచి మాట ఉంది. ఆ మాట ఏంటో చెప్పమంటారా? స్టెఫనులో ఉన్న పరిశుద్ధాత్మ దేవుణ్ణి వారు ఎదిరింపలేక, వారు ఎదురాడలేక. ఈ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది స్టెఫనుకి? ఈ వాక్చాతుర్యం ఎక్కడి నుంచి వచ్చింది? ఈ బలం ఎక్కడి నుంచి వచ్చింది? అంతమంది యూదుల్లో ధైర్యంగా నిలబడి కొన్ని వందల మంది ఆయన చుట్టూ నిలబడి ఉన్నప్పుడు, మధ్యలో ఆయనతో ఉన్నప్పుడు, వాళ్ళందరూ రాళ్ళు పట్టుకుని కొట్టడానికి సిద్ధంగా ఉన్నప్పుడు అతను ధైర్యము తెచ్చుకుని యేసయ్య సువార్తను వాళ్ళందరికీ ప్రకటించాడు. బిడ్డలారా, ఎక్కడి నుంచి వచ్చింది ధైర్యం అంటే పరిశుద్ధాత్మ దేవుడు ఆ ధైర్యాన్ని అనుగ్రహించాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇది బలం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏదండి బలం? ఇది బలం. దేవుని యొక్క పరిశుద్ధాత్మను పొందుకుంటే కనుక ఈ బలాన్ని మనం పొందుకుంటాం బిడ్డలారు. పౌలు భక్తుడు అంటాడు, ఒకప్పుడు సంఘాన్ని హింసించిన వాడు స్టెఫను చనిపోతే కనుక స్టెఫను యొక్క వస్త్రాలు తీసి ఆయన పాదాల దగ్గర పెడితే భలేగే చంపారని చెప్పి సమ్మతించిన Paul కూడా దమస్కు మార్గము గుండా వెళుతూ ఉన్నప్పుడు యేసయ్య దర్శనము పొందినవాడు. తర్వాత అననీయ అనేటువంటి ఒక తిరిగి వెళ్ళినప్పుడు, అననీయ దగ్గర బాప్తిసం తీసుకున్నప్పుడు, అరేబియాలోకి వెళ్ళి మూడు సంవత్సరాలు ప్రార్థన చేసినప్పుడు, పరిశుద్ధాత్మను పొందుకున్నప్పుడు, తిరిగి వచ్చినప్పుడు, ఒకప్పుడు హింసకుడిని, ఒకప్పుడు దోషకుడిని, ఏ మతాన్నైతే నాశనము చేయాలనుకున్నానో, ఏ మతాన్నైతే భూమి మీద లేకుండా చేయాలనుకున్నానో, ఈ మతమును ప్రకటించడానికి అంత శక్తి, అంత బలము, అంత ధైర్యము, అంత జ్ఞానము ఎవరిచ్చారంటే పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించాడు. మనం ఏం పొందాలంటే దేవుని బిడ్డారా, పరిశుద్ధాత్మ యొక్క శక్తిని మనము పొందుకోవాలి. ఆత్మ కనుక మనం పొందకపోతే పిరికోళ్ళగానే ఉంటాం, భయస్థులుగానే ఉంటాం. వాళ్ళేమనుకుంటారు, వీళ్ళేమనుకుంటారు అన్న భయముతోనే మనం బ్రతుకుతామే తప్ప, నిన్ను రక్షించి నీతో పాటు అనేక మందిని నరకములోకి వెళ్లకుండా అగ్నిలో నుంచి లాగినట్లుగా కొంతమందిని లాగాలి అంటే గనక, మనము పవిత్రమైన జీవితము గడపాలంటే గనక, మన దైనందిన జీవితంలో మనం చాలా జాగ్రత్తగా బ్రతకడానికి కావాల్సింది ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుడు కావాలి. అందుకనే రోమా రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం పద్నాలుగో వచనంలో అంటారు కదా, ఎందరైతే దేవుని ఆత్మ చేత నడిపించబడతారో వారందరూ దేవుని కుమారులు అనబడతారని చెప్పబడింది. ఈ Paul భక్తుడు దేవుని బిడ్డలారా దేవుని ఆత్మను పొందాడు. పొందంటాడు, చాలా మంచి స్టేట్మెంట్ ఇస్తాడు. దీన్ని రోమీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం పద్నాలుగు, పదిహేను, పదహారు చదవండి. గ్రీసు దేశస్థులకును గ్రీసు దేశస్థులు కాని వారికి, జ్ఞానులకును మూఢులకును నేను రుణస్థుడను కాగా నా వలనైనంత మట్టుకు రోమాలోని మీకును సువార్త ప్రకటించుటకు సిద్ధముగా ఉన్నాను. సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను. ఏలయనగా నమ్ము ప్రతివానికి, మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలుగ చేయుటకు దేవుని, అది దేవుని శక్తి అయ్యున్నది. ఎందుకనగా నీతిమంతుడు విశ్వాసమూలముగా జీవించునని రాయబడిన ప్రకారము విశ్వాసమూలముగా అంతకంతకు విశ్వాసము కలుగునని దేవుని నీతి దాని యందు బయలుపరచబడెను. దేవునికి స్తోత్రం చెప్పండి ఒకసారి. ఈ పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు ఈ నాలుగు వచనాలు కనుక మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే అంటాడు, నేను రుణస్తున్నంటాడు.
రెండవదిగా నేను సిద్ధముగా ఉన్నాను అంటాడు. మూడవదిగా నేను సిగ్గుపడువాడను కాను అంటాడు. ఇది రక్షణ కలుగు చేయుటకు దేవుని శక్తి అయిందంటాడు. ఐదవదిగా ఎవరైతే విశ్వాసముతో నమ్ముతారో వాళ్ళంతకంతకు నీతి కలుగుటకు ఇది రక్షణ కలుగు చేయుటకు దేవుని శక్తి అయి ఉందంటాడు. దేవునికి స్తోత్రం. ఇంతకు దేని గురించి మాట్లాడుతున్నాడు Paul అంటే సువార్తను గురించి మాట్లాడుతున్నాడు. దేని గురించి? సువార్తను గురించి మాట్లాడుతున్నాడు. యేసు ప్రభు వారు ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనంలో అపోస్తుల కార్యాలు ఏమన్నాడు? మీరు శక్తి నొందుదురు గనుక మీరు ఎక్కడెక్కడ? యెరూషలేములోను, యూదయలోను, సమరయలోను, భూదిగంతముల వరకు మీరు నాకు ఎలాగుంటానన్నాడు ఆయన? సాక్షులై ఉన్నారన్నాడు. ఇప్పుడు Paul అంటున్నాడు, దేవుని ఆత్మ పొందిన Paul అంటాడు, ఆ సువార్తను ప్రకటించడానికి నేను ఏమాత్రము సిగ్గుపడువాడను కానంటాడు. ఆ సువార్తను ప్రకటించడానికి నేను ఎప్పుడు సిద్ధంగా ఉన్నాను అంటాడు. ఆ సువార్తను ప్రకటించడానికి నాకు ఏమాత్రము కూడా చెప్పండి సిగ్గు అనేది లేదు. ఈ సువార్తను ప్రకటించడానికి నేను గొప్ప భాగ్యంగా ఎంచుకుంటున్నాను, ఎందుకంటే అది రక్షణ కలుగు చేయడానికి దేవుని శక్తి అయి ఉందంటాడు. ఇప్పుడు వినండి, జాగ్రత్తగా వినండి. పౌలట దేవుని సువార్తను ప్రకటించడానికి అతను రుణస్థుడని అంటున్నాడు. Paul ఎలాగూ రుణస్థుడయ్యాడు? మనం ఆలోచన చేస్తే పౌలే ప్రజలకు సువార్త ప్రకటిస్తున్నాడు. నేను మీకు వాక్యాన్ని బోధిస్తున్నాను. బైబిల్ అంటుంది, వాక్యము బోధించు వారిని శ్రేష్టమైనటువంటి పదార్థములన్నిటిలో వారికి భాగము ఇవ్వాలి అంటుంది. నేను మీకు వాక్యాన్ని ప్రకటిస్తున్నాను కాబట్టి, వాక్యాన్ని నువ్వు పొందుకుంటున్నావు కాబట్టి నీవే నాకు రుణమున్నావు. కానీ Paul అంటున్నాడు, వాక్యాన్ని పొందుకుంటున్న మీరు రుణస్థులు కాదు, వాక్యమును ప్రకటిస్తున్న నేనే రుణస్తున్నా అంటున్నాడు. కొంచెం విడ్డూరంగా ఉంటుంది. ఒకవేళ Paul ఏమైనా డబ్బులు తీసుకుని సువార్త ప్రకటిస్తున్నాడంటే డబ్బులు తీసుకుని అసలు సువార్త ప్రకటించటంలా. Paul అంటాడు, నేను ఉచితముగానే దేవుని సువార్తను ప్రకటిస్తున్నాను అంటాడు. సువార్త ప్రకటించడానికి నేను ఎవరి దగ్గర ధనాన్ని తీసుకోలేదు, నేను ఫ్రీగానే సువార్తను ప్రకటిస్తున్నాను అంటాడు. Paul ఫ్రీగానే సువార్త ప్రకటిస్తున్నాడు. Paul కష్టపడి సువార్తను ప్రకటిస్తున్నాడు. ఇప్పుడు Paul చెప్పాల్సిన మాట ఏంటంటే, నేను సువార్త ప్రకటిస్తున్నాను కాబట్టి మీరు వింటున్నారు కాబట్టి మీరు నాకు రుణస్థులని చెప్పి Paul అనాలి. కానీ Paul మాట అంటలా. మరి Paul ఏమంటున్నాడు? నేనే మీకు రుణస్తుని అంటున్నాడు. ఈ చిక్కుముడి మనకి విప్పబడాలి అంటే కనుక నేను ఒక మాట చెప్తాను, జాగ్రత్తగా ఆలకించండి.
ఎలాగూ ఏ బేసిస్ మీద Paul నేను మీకు రుణస్తున్నా అన్నాడంటే, దేవుని బిడ్డలారా, ఎంత దేవుని ఇంటి పట్ల, దేవుని యొక్క సువార్త పట్ల Paul ఎంత గొప్ప అయినటువంటి కమిట్మెంట్ కలిగి ఉన్నాడో ఈరోజు మనం తెలుసుకోవాలి. Paul ఏ పద్ధతిలో నేనే మీకు రుణస్తున్నా అన్నాడంటే వినండి, నేను రాహుల్ దగ్గర ఓ లక్ష రూపాయలు తీసుకున్నాను అనుకోండి, రాహుల్కి నేను రుణస్తుణ్ణి. అదే రాహుల్ నా దగ్గర తీసుకున్నాడు అనుకోండి, రాహుల్ నాకు రుణస్థుడు. ఒకవేళ దీవెన్ కుమార్ ఉన్నాడు, రాహుల్ ఉన్నాడు, నేను ఉన్నాను. నేను అన్నాను, రే బాబు రాహుల్, దీవెన్ కుమార్ చాలా దూరంలో ఉన్నాడు, నువ్వు అక్కడికి వెళ్తున్నావు కదా, నేను ఆ లక్ష రూపాయలు దీవెన్ కుమార్కి ఇవ్వాలి, ఆ లక్ష రూపాయలు నువ్వు నమ్మకమైన వాడు అని, నువ్వు యథార్థవంతుడు అని, నువ్వు ఖచ్చితంగా తీసుకెళ్తావన్నటువంటి నమ్మకం నాకుంది కాబట్టి ఈ లక్ష రూపాయలు నేను నీకు ఇస్తున్నాను నాయనా, ఈ లక్ష రూపాయలు తీసుకెళ్ళి నువ్వు ఎవరికి ఇవ్వాలి? దీవెన కుమార్కి ఇవ్వాలని చెప్పాను. ఇప్పుడు వినండి, నేను ఎవరికి ఇచ్చాను? రాహుల్కి ఇచ్చాను. రాహుల్ ఎవరికి ఇవ్వాలి? దీవెన కుమార్కి. ఇప్పుడు రాహుల్ ఇచ్చాడో లేదో నాకు లెక్క అప్పగించాలి. రాహుల్ దీవెన కుమార్కి ఆ లక్ష రూపాయలు ఇచ్చేంత వరకు రాహుల్ దీవెన కుమార్కి ఏమై ఉన్నాడు? రుణస్థుడై ఉన్నాడు. పొందుకునేవాడు ఎవరు? దీవెన కుమార్. ఇచ్చావా లేదని దీవెన కుమార్ అడగడు. ఇచ్చావా లేదని ఎవరు అడుగుతారు? నేను అడుగుతాను. ఇవ్వవలసిన భారం ఎవరి మీద ఉంది? రాహుల్ మీద ఉంది. రాహుల్ దీవెన కుమార్కి ఇచ్చేంత వరకు రాహుల్ దీవెన కుమార్కి ఏమై ఉన్నాడు? నాకేం అప్పగించాలా? నా స్థానంలో తండ్రి అయిన దేవుడున్నాడు, రాహుల్ స్థానంలో ఏమో Paul భక్తుడున్నాడు, ఈ దీవెన కుమార్ స్థానంలో లోకములో ఉన్న పాపులందరూ దీవెన కుమార్ స్థానంలో ఉన్నారు. నేను దేవుణ్ణి, ఒకప్పుడు దుర్మార్గుడు, హింసకుడు, సంఘాన్ని హింసించిన వాడు, మారు మనసు పొందినవాడు, పశ్చాత్తాప పొందినవాడు, నా యందు విశ్వాసం ఉంచినవాడు, ఇప్పుడు అతడు నమ్మకత్వాన్ని చూసి నా యేసయ్య ఈ లోకములో రక్షించడానికి కావలసిన ప్రతి వరమును, ప్రతి జ్ఞానమును, ప్రతి ఒక్క అంశమును ఆ Paul లో, అనగా ఆ Paul కి దేవుడు ఎంట్రస్ట్ చేశాడంటే Paul కి అప్పగించాడు. ఎవరికి ఇవ్వమని అప్పగించాడు? ఈ లోకములో ఉన్న పాపులందరికీ సువార్త ప్రకటించమని ఆ సువార్తను Paul కి అప్పగించాడు. ఇప్పుడు Paul లోకములో ఆఖరి వ్యక్తి వరకు ప్రకటించేంత వరకు Paul అంటాడు, ఆఖరి వ్యక్తి వరకు నేను సువార్తను ప్రకటించేంత వరకు నేను రుణస్తునే అంటాడు. మీకు అర్థమైందా?
ఆఖరి వ్యక్తి వరకు నేను సువార్త ప్రకటించేంత వరకు నేను రుణస్థుడే. ఎంతవరకు ప్రకటించానో, ఏమి ప్రకటించానో, నేను ఎవరికి లెక్క అప్పగించాలంటే నా ప్రభువుకి నేను లెక్క అప్పగించాలంటాడు. హల్లెలూయా. బిడ్డలారా, నా వాక్యం వింటున్న దైవ సేవకుడా, వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, మీకు ఒక మాట చెప్తున్నాను. నీ కుటుంబములో, నీ ఇంటిలో నిన్ను నమ్మకమైన వాడని దేవుడు ఎంచాడా? దేవుడు ఎంచి ఎవ్వరికి లేనటువంటి వాగ్దానములు, ఎవ్వరికి లేనటువంటి తలాంతు, ఎవ్వరికి లేనటువంటి ఆ వరమును దేవుడు నీకు అప్పగించాడు, నీకిచ్చాడు. నువ్వు పాడితే, నువ్వు చెప్పితే, నువ్వు సువార్త చెప్పితే, వాక్యము చదివితే, పాట పాడితే, వాక్యము చెబితే అనేక మంది పాపులు రక్షించబడతారని దేవుడు నీ పట్ల నమ్మకముంచి నీ మీదకి దేవుడు ఆ వరాలను అనుగ్రహించాడు. నువ్వు గొప్పవాడు అని కాదు, నువ్వేదో జ్ఞానవంతుడు అని కాదు, దేవుని దృష్టిలో నువ్వు నమ్మకస్తురాలు అని, నమ్మకస్తుడు అని దేవుడు నీకు పని అప్పగించాడు. నీ చుట్టుపక్కల వారికి, నీ ఇంట్లో వారికి, నీ ఈదులో వారికి, నీ గ్రామములో వారికి, నువ్వు తిరుగుతున్న ప్రాంతముల వారికి, ప్రతి ఒక్కడికి ఆఖరి వ్యక్తి వరకు నువ్వు సువార్త ప్రకటించేంత వరకు నీవు, నేను, మనందరము దేవునికి రుణస్థులమే. దేవునికి రుణస్థులమే. అప్పుడు నిన్ను కూడా రేపొద్దున లెక్క అడుగుతాడు, జాగ్రత్త. నీ ఇంట్లో వారి కోసం దేవుడు నిన్ను లెక్క అడుగుతాడు, జాగ్రత్త. నీ కుటుంబస్తుల కోసం దేవుడు నిన్ను లెక్క అడుగుతాడు, జాగ్రత్త. దేవుడు నీకు ఏ ఏ ధనం ఇచ్చాడో, ఏ ధనం ఇచ్చాడో, ఏ సమయం ఇచ్చాడో, ఏ తలాంతులు ఇచ్చాడో, ఆ తలాంతులను, ఆ ధనమును, ఆ సమస్తాన్ని దేవుని కొరకు కాకుండా లోకం కొరకు వాడితే లోకము నిన్ను లెక్క అడగదు బిడ్డ. రేపొద్దున ఆయన లెక్క అడుగుతాడు, జాగ్రత్త. ఎంతమందికి చెప్పావు సువార్తను దేవుడు నిన్ను లెక్క అడుగుతాడు. నీకు ఇచ్చిన ధనము దేవుని కొరకు ఎంత ఖర్చు పెట్టావని దేవుడు లెక్క అడుగుతాడు. నీకు ఇచ్చిన ఆరోగ్యం దేవుని కొరకు ఎంత ఖర్చు పెట్టావని దేవుడు లెక్క అడుగుతాడు. నీకు ఇచ్చిన సమయాన్ని ఎంతవరకు దేవుని కోసం ఖర్చు పెట్టావని దేవుడు లెక్క అడుగుతాడు. లెక్క అడిగేవాడు ఒకడు ఉన్నాడు పైన, లెక్క అడిగేవాడు ఉన్నాడు ఒక ఆయన. అందుకే Paul అంటాడు, గ్రీసు దేశస్థులకును గ్రీసు దేశస్థులు కాని వారికి నేను ఎవరినంటున్నాడు అయినా రుణస్తున్నట్టు. పాపులమైన మనల్ని, లోకములో కొట్టుకుపోవలసిన మనల్ని, అవమాన భారము చేత కుటుంబం అంతా పాడైపోవలసిన మనల్ని, అందరూ తోలనాడినప్పుడు, అందరూ మనల్ని ఎందుకు పనికిరానన్నప్పుడు, దీని బ్రతుకైపోయింది, వీడి బ్రతుకైపోయింది, వీడి కుటుంబం నాశనం అయిపోయిందని చెప్పి అందరూ నీ వైపు చూసి ఎగతాళి ఎలాకోలం చేసినప్పుడు కృపగలిగిన దేవుడు తన ప్రేమ హస్తముతో నిన్ను రక్షించుకున్నాడు, నిన్ను నిలబెట్టుకున్నాడు, నిన్ను బలపరిచాడు. బలపరిచిన నిన్ను నీవు నమ్మకస్తురాలు అని తెలిసి ఎవ్వరికీ లేనటువంటి ఆధిక్యత దేవుడు నీకు ఇస్తే గనక దాన్ని నువ్వేం చేస్తున్నావు అంటే దేవుని కొరకు వాడకుండా లోకం కొరకు వాడుతున్నావు. బిడ్డ జాగ్రత్త. సాతాను నిన్ను లెక్కడగడు. సాతాను నీకు డబ్బు ఇవ్వాలా, సాతాను నీకు ఆరోగ్యం ఇవ్వాలా, ఆరోగ్యం వాడు పాడు చేస్తాడు. సాతానుగాడు నీకు ఏమి ఈ లోకములో ఇవ్వాలా? నిన్ను ప్రేమించి తల్లి గర్భములో నిన్ను పుట్టించి తల్లి గర్భములో నుంచి లోకములోకి తీసుకువచ్చి నిన్ను అనుక్షణము కాపాడుకుని నీకు రక్షణ ఇచ్చి నిన్ను నిలబెట్టి తనకున్న ప్రతి కృపావరము తలంతు దేవుడు నీకు ఇచ్చాడు. లోకం కోసం నువ్వు వ్యక్తిగత సుఖాల కోసం వాడుకుంటావని కాదు, గర్వంగా ప్రవర్తిస్తావని కాదు, అహంకారంగా జీవిస్తావని కాదు, నేనే గొప్ప అన్న ఫీలింగ్తో బతుకుతావని కాదు. కన్నపడ్డ ప్రతి ఒక్కడికి మనం రుణం తీర్చుకోవాలా. స్తోత్రం కలుగునుగాక. మరి దేవుడు నీ కుటుంబంలో నిన్ను ఒక ప్రత్యేకమైన దానిగా దేవుడు నిలబెట్టాడు. అసలు అది ఎప్పుడో లేచిపోవాలి. కృప కలిగిన దేవుడు అనుకున్నాడు, ఈ ఇంట్లో ఈమె నమ్మకస్తురాలు, ఇతనే నమ్మకస్తుడు అని నిన్ను ప్రేమించి నీకు మంచి తలాంతిచ్చి ఇంకనూ జీవమిచ్చి నిన్ను పొడిగిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఎందుకు అనుకుంటున్నావు? సాధ్యమైనంత వరకు ఎక్కువ మందికి రుణం తీర్చుకునే కృపను దేవుడు మనకు అనుగ్రహించాలని. హల్లెలూయా. పక్కవారికి సువార్త చెప్పతే సిగ్గు నీకు. మీరు అనుకుంటున్నారు రేపు పొద్దున్న ఎవ్వరు మిమ్మల్ని లెక్కడగరండి, ప్రభు ఒక్కడే లెక్కడుగుతాడండి. ధవల సింహాసనపు తీర్పు ముందు నీవు నేను నిలబడవలసి ఉంటుందండి. అప్పుడు ఒక మాట సరిపోద్దండి. ఆయన మెచ్చుకుంటే, ఆయనకు నచ్చితే, ఆయన పద్ధతి ప్రకారంగా మనం పని చేస్తే ఒకే ఒక మాట, బలా నమ్మకమైన మంచి అంటాడు. బలా మంచి బలా నమ్మకమైన మంచి దాసురాలా అని రెండు మాటలు మాట్లాడతాడండి. ఎక్కువ మాటలు మాట్లాడండి నా ప్రభు. ఎలా ఉన్నాడట? సిద్ధంగా ఉన్నాడట. ఏం ప్రకటించడానికి చెప్పండి? ఎవరికైనా చెప్తున్నాం మనం. మీరు చదివితే అపోస్తుల కార్యం అంతా చదివితే చెరసాల్లోకి వెళ్ళిపోయాం కదా, కొట్టేశారు కదా, గాయాలు అయిపోయాయి కదా, ఏడుస్తూ కూర్చోలేదు Paul.
చెరసాల్లోకి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత పాటలతో దేవుని స్తుతించాడు. దేవునితో స్తుతించిన తర్వాత బిడ్డలారా, చెరసాల పునాదులు ఏమైపోయినాయట? కదలిపోయాయి. ఆ జైలు అధికారి చనిపోదాం అనుకుంటే చనిపోక మేము ఎవ్వరం ఎక్కడికి వెళ్ళలేదనగా నీ దేవుడు గొప్పోడని చెప్పినప్పుడు Paul ఆ జైలు అధికారికి సువార్త ప్రకటిస్తే రాత్రికి రాత్రే జైలు అధికారి రక్షణ పొందాడు. బిడ్డలారా, ఏమని చెప్పండి? అది సంతైనా పుంతైనా, అది పేదవాని ఇల్లైనా రాజుగారు కోటైనా, అది దర్బారైనా సర్బారైనా, అది నది అయినా సముద్రమైనా, అది వాడైనా మరి ఏదైనా, ఎక్కడైనా ఎప్పుడైనా ఎలాగైనా ఏ విధంగా చేతనైనా దేవుని సువార్త ప్రకటించడానికి Paul ఎప్పుడు సిద్ధంగానే ఉన్నాడు. పాటుగా Paul సువార్త ప్రకటించడానికి ఆయన రుణస్థుడు అన్నాడు. రెండవదిగా నేను చెప్పాలి చెప్పాలి ఎలా ఉన్నాడట? నువ్వు ఎక్కడికి వెళితే అక్కడ దేవుని మాటలు చెప్పు. వినలేదా వదిలేయ్, విన్నారా ఎక్కువగా చెప్పు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా, ఏ ప్రదేశంలోకి వెళ్ళినా, అది వంటల దగ్గరైనా, నీవు చేసే పని దగ్గరైనా, ఉద్యోగం దగ్గరైనా, నీకు అవకాశము దొరికినప్పుడల్లా దేవుని యేసయ్య గురించి ఒక మాట చెప్పు, నీ సాక్ష్యము చెప్పు, నీ మాటలు చెప్పు, దేవుని యొక్క సువార్తను చెప్పు, యేసు రక్షకుడని చెప్పు. చెప్పు సరిపోద్ది అంతే. కార్యం చేసేవాడు వెనకాల ఒకడున్నాడు, ఆయనే పరిశుద్ధాత్మ దేవుడు. స్తోత్రం కలుగురిగాక. చెప్పడం వరకే నీ వంతు. సువార్త నీ నోటంట బయటకు వస్తే గనక వెనకాల కార్యం చేసేది పరిశుద్ధాత్మ దేవుడా. Paul ఎప్పుడైనా ఎక్కడైనా సిద్ధంగా ఉన్నాడట. ఆయన అంటాడు, నేను సిగ్గుపడువాడను. ఇదే మనకి ఎడ్డొచ్చారు. అయ్యగారండి సువార్త ప్రకటిద్దామని ప్రా ఆశ ఉంది కానండి, ఏమన్నా అనుకుంటారేమోనండి, మా ఇల్లు బాగోలేదు కాదండి, మా కుటుంబం బాగోలేదు కాదండి, మా ఒకప్పుడు మనం ఎవ్వరము బాగోలేని వారమే. నీ కుతుకులు చూసి మనం మారకూడదు. యేసయ్య వాక్యము మనలోకి వచ్చినప్పుడు, పరిశుద్ధాత్మ దేవుడు కార్యం చేసినప్పుడు ఆ బాబే మన హృదయాలను మార్చుకుంటాడా. హల్లెలూయా చెప్పండి, రెండు చేతుల పైకే చెప్పండి హల్లెలూయా. యేసయ్య తప్ప ఎవడు నీతిమంతుడు లేడండి. ఎవరిని మార్చో, నువ్వు మాట్లాడితే నీ వెనకాల పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడు? మంట పుట్టిస్తాడట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎమ్మాయి గ్రామం నుంచి ఇద్దరు శిష్యులు వెళ్ళిపోతూ ఉంటుంటే వాళ్ళు అంటారు, యేసుప్రభు వారు వాళ్ళ కళ్ళు తెరిచినప్పుడు అంటారు, ఆయన మనతో మాట్లాడుతున్నప్పుడు మన హృదయాలు మండలేదా అని అంటారు. నీకు వచ్చిన మాటలే మాట్లాడు, నీకు వచ్చిన ప్రార్థనే చేయి, నీ ద్వారా నీ ప్రభువు గొప్ప కార్యాలు నీ ద్వారా దేవుడు జరిగిస్తాడా. హల్లెలూయా. వాళ్ళందరినీ మందిరంలోకి నడిపిస్తాడు, వాళ్ళందరినీ సంఘంలోకి నడిపిస్తాడు. సేవకుడు ఒక్కడే కదమ్మా, మీరందరూ సువార్త ప్రకటించవలసిన వారై ఉన్నారు.
ప్రకటించడానికి నువ్వు రుణస్థుడివి. నీ ఇంట్లో వాళ్ళందరినీ రక్షించుకోవడానికి నువ్వు రుణస్థుడివి. వాళ్ళు నమ్మటం లేదండి అని అనుకో, ప్రార్థన చేయి, ప్రార్థన చేయి. పరిశుద్ధాత్మ దేవుడే వారి హృదయాలను మండిస్తాడు. ఎందుకంటే ఇంకనూ ఆయన భూమి మీద ఉన్నాడు. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. రైట్, చెప్పండి, Paul నేనేమన్నాడు? రుణస్తున్నా అన్నాడు. రెండవదిగా సిద్ధంగా ఉన్నాడు. మూడవదిగా సిగ్గుపడువాడను కానన్నాడు. నాలుగవదిగా రక్షణ కలుగ చేయుటకు దేవుని శక్తి. ఇవన్నీ ఎందుకు చేస్తున్నాడు అనుకుంటున్నారు Paul? నేను సిగ్గుపడను, నేను రుణస్తుణ్ణి, నేను సిద్ధంగా ఉన్నానని ఎందుకు అంటున్నాడంటే, దేవుని సువార్త ఎక్కడైతే ప్రకటించబడతాదో, దేవుని సువార్త ఎవరికైతే ప్రకటించబడతాదో ఆ సువార్త వినని విన్న వారిలోనట దేవుడట గొప్ప విస్ఫోటనం పుట్టిస్తాడట. అంటే పాపి అయిన ఒక వ్యక్తిని సువార్త ద్వారా ఎప్పుడైతే మనము దర్శిస్తామో పరిశుద్ధాత్మ దేవుడు అతనిలోనట ఒక విస్ఫోటనం కలిగిస్తాడట. అంటే ఒక గొప్ప మార్పుని కలిగిస్తాడట. నువ్వు చెప్పే సువార్త, ఈ పరిశుద్ధాత్మ దేవుడు కలగజేసేటువంటి విస్ఫోటనం, ఈ రెండు కలిస్తేనట వ్యభిచారి మంచిగా మారిపోతుందట, దొంగ మారిపోతాడట, మోసగాడు మారిపోతాడంట, పనికి మాలోళ్ళు పని వచ్చేవాళ్ళుగా మారిపోతారంట. మార్చగలిగేది ఏదంటే దేవుని శక్తి అయిన సువార్త ఒక్కటే. సువార్త ఒక్కటే మనుషులను మార్చగలదు. చెప్పిన సువార్త వెనకాల కార్యము జరిగించేది పరిశుద్ధాత్మ దేవుడు. ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఇప్పుడు కొని ఉన్నాడు బిడ్డలారా. అందుకనే మీకు మాట చెప్తున్నాను, సిగ్గుపడకుండా భయపడకోకుండా నువ్వు దేవుని మాటలు చెబితే గనక దేవుడట పరిశుద్ధాత్మ ద్వారా ఆ బిడ్డలకు మార్పు తీసుకొస్తాడట. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అందుకే Paul అంటాడు, నేను సువార్త ప్రకటించిన నేను రుణస్తున్నంటాడు. సువార్త గురించి నేను సిద్ధముగా ఉన్నానంటాడు. నేను సిగ్గుపడువాడను, ఎందుకంటే ఇది మనుషులను మార్చడానికి దేవుని శక్తి అయి ఉన్నదంటాడు. స్తోత్రం కలుగునుగాక. మరి ఈ సువార్త దేవుని శక్తి మనం ఎలా పొందుకోగలం అంటే పదిహేడవ వచనంలో చెప్పాడు, నీతిమంతుడు విశ్వాసమూలముగా. నువ్వు చెప్పే వాక్యం ఎదుటి వాళ్ళు కార్యం జరిగించినప్పుడు వాడిలోకి విశ్వాసం వస్తుంది. వాడు నిన్ను అడుగుతాడు, అయ్యలారా, పేతుర్ని అడిగినట్టుగా ఇప్పుడు రక్షణ పొందడానికి నేను నేను ఇప్పుడు ఏమి చెయ్యాలి అంటాడు.
వాడిలోకి విశ్వాసం వచ్చిన తర్వాత, వానికి సువార్త ప్రకటించిన తర్వాత, పరిశుద్ధాత్మ దేవుడు కార్యం జరిగించిన తర్వాత పశ్చాత్తాపపడతాడు, చేసిన తప్పును ఒప్పుకుంటాడు, తన పాపాలన్నీ ఒప్పుకుంటాడు, ఇక నూతన వ్యక్తిగా మారిపోతాడు. అందుకే జైళ్ళు మార్చలేని, కోర్టులు మార్చలేని, పోలీసులు మార్చలేని, తల్లిదండ్రులు మార్చలేని, చుట్టాలు మార్చలేని, బంధువులు మార్చలేని, దుర్మార్గులను పాపులను ఎవరు మార్చగలుగుతున్నారంటే యేసయ్య సువార్త ఒక్కటే మార్చగలుగుతుంది. తాగుబోతులను మార్చగలిగేది యేసయ్య సువార్త ఒకటే. దొంగలను మార్చగలిగేది యేసయ్య సువార్త ఒకటే. రాబోయే దినాల్లో బిడ్డలారా, ఈ సర్వ సృష్టి కూడా యేసయ్య సువార్త వలన విడిపించబడబోతూ ఉన్నది. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఈ కార్యములన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలో ఉన్నాడు కాబట్టి.